prabhas remuneration ఎంతో మీకు తెలుసా? ముందుగా prabhas ఫ్యాన్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అయితే prabhas remuneration ఒక గంట నుంచి సెకండ్ కూడా అయితే ఛార్జ్ చేస్తున్నాడు ఇతను. అయితే ఆల్ టైమ్ రికార్డుతో అయితే అందరి హీరోల ముందు ఇతనే టాప్లో నిలిచారు. మరి లేట్ చేయకుండా వీడియోలో చూసేద్దాం. మరి గత ఏడాది పాన్ ఇండియా స్టార్ prabhas Salaar మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు. అయితే థియేటర్లో ఓ రేంజ్లో అలరించడంతో ఈ మధ్య ఓటీటీలో కూడా మంచిగా ఆడియన్స్ అయితే ఆకట్టుకుంటుందని చెప్పాలి. ఇక ప్రతి దిక్కులో అయితే ఇది ట్రెండింగ్గా నిలిచిందని చెప్పాలి. ఇక మంచి రెస్పాన్స్ రావడంతో ఇంకా పాన్ ఇండియా మార్కెట్ దాటిసాడని చెప్పాలి. అయితే థియేటర్లో సలార్ చేస్తున్న సందడిగాను ఇప్పుడు remuneration కూడా చాలా వరకు ఛార్జ్ ఎక్కువగా చేస్తున్నాడు. అయితే బాహుబలి తర్వాత prabhas నుంచి ఫ్యాన్స్ చాలా ఎక్స్పెక్టేషన్ చేశారు. అయితే దానికి తగ్గినంత రెస్పాన్స్ అయితే రాలేదు. ఎందుకంటే సాహో మూవీతో కొంచెం తడబాటు పడ్డాడు. ఆ తర్వాత ఆదిపురుష రాధేశ్యామ్తో అయితే కొంచెం చాలా వరకు ఫ్లాప్ ఎదుర్కొన్నాడని చెప్పాలి. ఇక దీంతో సలారు మీద చాలా ఆశలు పెట్టుకున్న ఫ్యాన్స్ ఒక్కసారిగా ఊపి పీల్చుకున్నారని చెప్పాలి. అయితే గత థియేటర్ల నుంచి చూస్తే prabhas క్రేజ్ అయితే చాలా వరకు పెరిగిపోయిందని చెప్పాలి. అయితే 700 కోట్ల పైగా వసూలు రాబట్టిన సలార్ ఇప్పుడు నెట్ఫ్లిక్స్లో కూడా మంచి ట్రెండింగ్ నిలిచింది. పోతే సలార్లో ఫైట్ సీన్స్తో పాటు అదరగొట్టిన ఇతను ఇప్పుడు 2 గంటల 55 నిమిషాలు రన్ టైం అయితే మూవీది కేవలం 35 సెకండ్లు మాత్రమే డైలాగ్ చెప్పాడు. ఇకపోతే దీంతో నెటిజన్లో ఇతని remuneration చాలా ఎక్కువ తీసుకుంటాడంటూ హల్చల్గా ట్రెండింగ్లో నిలిచింది. ఇక సలార్ సినిమాకు గాను prabhas 125 కోట్లు remuneration తీసుకుంటాట. ఇకపోతే ప్రాజెక్ట్ కేకి 130 కోట్లు, అలాగే స్పిరిట్కి అయితే 150 కోట్లు ఛార్జ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇకపోతే సెకండ్కు 80 లక్షలు అయితే ఇతను ఛార్జ్ చేస్తున్నాడంట. ఇక నిమిషానికి 10 కోట్ల వరకు అయితే ఛార్జ్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయట. ఇక భారతీయ సినీ ఇండస్ట్రీలో అయితే సెకండ్కు లక్షలకు నిమిషాలకు తీసుకున్న రికార్డు అయితే ప్రభాస్కి ఉందంట, ఇంకెవ్వరికి లేదంట. మరోవైపు prabhas ప్రస్తుతం 2 చిత్రాలు అయితే బిజీగా ఉన్నాడు. ఇక నాగార్జున డైరెక్షన్లో వస్తున్న కల్కి మూవీకి అయితే remuneration అయితే ఇంకా 135 అంటున్నారు. ఇకపోతే ప్రాజెక్ట్కే మాత్రం 130, ఇంకా స్పిరిట్కి 150 కోట్లు అయితే ఛార్జ్ చేస్తున్నారు తెలుస్తుంది గ్రేడింగ్ ప్రకారం. ఇంకా దీంతోపాటు మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ సినిమాకి మరి ఎంత ఛార్జ్ చేస్తున్నారో మీకు కానీ తెలిసింది కింద కామెంట్ చేయండి. అలాగే ఈ మూవీ అయితే మే 9న అయితే రిలీజ్ కాబోతుంది. ఇంకా కల్కి మూవీ కూడా తొందరలో అయితే రిలీజ్ కానుంది. ఇక రాజాసాబ్ 2024 చివరిలో అయితే విడుదల కానుందట. ఇక ఆడియన్స్ కూడా నెక్స్ట్ మూవీ మీద అయితే prabhas ఎలా కనిపించబోతున్నాడు అయితే వెయిట్ చేస్తున్నారు. prabhas ఫ్యాన్స్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.